గురుగారు, వేదాంగాలు ఉపవేదాలు అని అంటూ ఉంటారు కదా, ఈ రెండు వేరువేరా ఒకటేనా?
వేరువేరమ్మా. వేద అంగములు అంటే శిక్ష, వ్యాకరణము, జ్యోతిష్యము, ఛందస్సు, నిరుక్తి, కల్పం. ఎందుకంటే అఖిల ధర్మాలు వేదంలో ఉన్నాయి. ఆ వేదాన్ని అధ్యయనం చెయ్యాలి అంటే నీకు కొంత విజ్ఞానం కావాలి. నిరుక్తి అనేది వేదంలో చెప్పబడిన ప్రతి శబ్దానికి అర్థం ఏమిటో తెలియజేస్తుంది. జ్యోతిష్యము ఏ సమయానికి ఏ గ్రహస్థితి ఎలా ఉంటుందో తెలియజేస్తూ నీ బాధ్యతను నీకు గుర్తు చేస్తుంది. వేదస్సులో ఉన్న ఆ మంత్రముల యొక్క ఛందస్సు వివరాలు మనకు ఛందస్సు ద్వారా తెలుస్తాయి. ఇలా శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, జ్యోతిష్యము, నిరుక్తి, కల్పము. కల్పము యజ్ఞయాగాది క్రియలు చేయటానికి అవసరమైన విజ్ఞానం అంతా మనకు కల్పంలో సిద్ధిస్తుంది. అందుకే వీటినన్నింటినీ వేద అంగములు అంటారు. ఇక ఉపవేదాలు అంటే ఒక్కొక్క వేదానికి ఒక్కొక్క ఉపవేదం ఉన్నది. ఆ వేదాన్ని నువ్వు అధ్యయనం చేస్తూ ఆ విషయాన్ని తెలుసుకోవచ్చు. ఋగ్వేదం ఉపవేదము ధనుర్వేదం. అలానే సామవేదము, అధర్వణ వేదము, ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అధర్వణ వేదము, ఈ నాలుగు వేదాలు కూడా నాలుగు ఉపవేదాలుగా చెప్పబడుతున్నాయి. కనుక ఉపవేదాలు, వేదాంగాలు రెండు వేరువేరు కానీ ఒకటి కావు.